Welcome to MASS TV. Anandabharati municipal high school పూర్వ విద్యార్థుల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని ఆనందభారతి మున్సిపల్ హై స్కూల్ పూర్వ విద్యార్థులు సంఘం secretary EVV Satyanarayana, A vice president Umamaheswararao పేర్కొన్నారు. 94, 95 బ్యాచ్ కి చెందిన పూర్వ విద్యార్థులు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు శుక్రవారం పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. 72 మంది విద్యార్థులతో ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రతి ఏడాది 10 లక్షల రూపాయలతో స్కూల్ విద్యార్థులకు పుస్తకాలతో పాటు స్కాలర్షిప్లు, బాగా చదువుతున్న విద్యార్థులకు బహుమతులు అందజేయడం జరిగిందన్నారు. కరోనా సమయంలో కూడా సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు గీతా శ్రీనివాస్, గురుప్రసాద్, రాజా, రాంబాబు, కార్తికేయ, ప్రధాన ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఇన్ఫార్మ్ చేస్తాను. వాళ్ళ మెసేజ్ నేను గ్రూప్ చేస్తే వాళ్ళు దానికోసం ఆలోచిస్తారు. కనుక ఇది నా వరకు. మేడం అప్సర.
మరి మనము ఈ పాఠశాల నుంచి, ఈ ఊరు నుంచి
మేడం అప్సర.
తీసుకున్న విద్యార్థులు మీ సెక్షన్ మీరు వెళ్ళిపోవాలి. మీ ఫ్రెండ్ తర్వాత వస్తాడు.
పట్టుకో తెలియదు.
క్లాస్ కొట్టండి ఒకసారి. సరే, ఓకే. ఎన్ని? 4 పుస్తకాలు. ఓకే, 4 అందరికి వస్తుంది. సేమ్ ప్యాక్ అందరికీ ఉన్నాయి. ఆశ్రయిస్తా. మీరు వాళ్ళు ఒక మంచి ఒక దృక్పథంతో ఇస్తున్నారు కాబట్టి మనం అవి కరెక్ట్గా చదువుకొని వాడుకొని చింపేయకుండా జాగ్రత్తగా వాడుకోవాలి. అంతేగాని మనం ఫ్రీగా వచ్చినాయి, గవర్నమెంట్ ఇచ్చినాయి అని ప్రతి చెత్తకి బెంచ్ క్లీన్ చేయడానికి కూడా పేపర్ చింపేస్తున్నారు. అటువంటి పనులు చేయకూడదు. చాలా అవసరం అవుతుంది. మనం అందరూ కూడా ప్రాజెక్టులు పెట్టుకోండి. ఏం చెప్పాను? ప్రాజెక్టులు పెట్టుకోండి.
యాక్చువల్గా ప్రతి సంవత్సరం మినిమం మా టార్గెట్ 5 lakhs, 5 లక్షలు డొనేషన్స్ మా 10th class batchmates తీసుకోవడం. బయట వాళ్ళ నుంచి మనం సేకరించాం. ఓన్లీ 10th class బ్యాచ్లో మా సొసైటీలో ఉన్న మెంబర్స్ మాత్రమే తీసుకొని ఈ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని లేదా వివిధ కార్యక్రమాలని మీ దాంట్లో ఎవరైనా స్కూల్లో ఫీజులా కట్టలేకపోయినా, వేరే వేరే కార్యక్రమాల్లో ఇబ్బంది పడినా హెడ్ మాస్టర్ గారికి మీ విషయం చెప్తే కనుక కంపల్సరీ మేము మాకు తోచిన సహాయం 100% మీకు చేయగలం. అది ఎటువంటి సహాయమైనా సరే, ఆర్థికంగా, పరోక్షంగా, ప్రత్యక్షంగా ఏ సహాయం చేసినా సరే Andhra Bharati association 94-95 batch students association మీ తరపున ఎప్పుడు కూడా ముందుంటుందని తెలియజేస్తున్నాను. Thank you.
ఎందుకంటే ముందు మీరు ఇక్కడ చదువుకున్న పాఠశాల 6th to 10th వరకు చదువుకున్నారు. కానీ ప్రజెంట్ ఉన్న లైఫ్ స్టైల్ ప్రకారంగా చాలా బిజీ షెడ్యూల్. కానీ ఎంత బిజీ షెడ్యూల్ అయినా సరే సత్యనారాయణ గారు వారికి వ్యాపారాలు ఉన్నాయి, కానీ వారు సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ముందుంటున్నారు. నేను సత్యనారాయణ గారిని గత 2017 నుంచి చూస్తున్నాను. చాలా సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు ఇక్కడ పాఠశాల వచ్చారు కదా, గతంలో మనకు ఒకసారి ఇప్పుడు మీరు ప్లేట్లన్నీ మొత్తం మాయం చేస్తారు, కానీ మనకు ఆ రోజుల్లో దగ్గర దగ్గరగా ఒక 700 ప్లేట్లు 500 ప్లేట్లు మనకి ఇచ్చి ఉన్నారు. మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు కదా మీరు, ఆ ప్లేట్లన్నీ వారే మనకి 94-95 బ్యాచ్ ఇచ్చిన వాళ్ళే ఇచ్చారు మనకి. ఇప్పటికి దగ్గరగా మనకి 5 years 6 years మీరు బాగా వాడుకున్నారు, అవన్నీ డిస్ట్రాయ్ చేస్తారు. అంటే మనం ఒకసారి వారి నుంచి తీసుకున్న లబ్ధి మనం కంపల్సరీ ఒకసారి రిమైండ్ చేసుకోవాలి. ఓకే, మీరు క్లాస్ ఆఫ్ చేయండి. అలాగే వాళ్ళ నుంచి ఒక వాల్ క్లాక్ కూడా వచ్చింది, ఆ వాల్ క్లాక్ కూడా అక్కడే ఉంది, ఎందుకంటే అది ఇంకా రన్నింగ్, బ్యాటరీ మారుస్తున్నాం. అలాగే ప్రతి ఏడాది మన పిల్లలకి నోట్సెస్ కంపల్సరీ ఇష్యూ చేస్తున్నారు. మనకి గవర్నమెంట్ నుంచి ఆ నోట్సెస్ వస్తున్నాయి, టెక్స్ట్ బుక్స్ వస్తున్నాయి, కానీ బట్ ఇవి అడిషనల్గా వర్క్ చేసుకోవడానికి ఈ నోట్స్ మనకి ఎంతగానో హెల్ప్ అవుతున్నాయి. హెల్ప్ అవుతుందా, హెల్ప్ అవ్వడం లేదా?
Bharati old students association 94-95 batch. మేము 72 మంది స్టూడెంట్స్ని అప్పటి నుంచి చదువుకున్న వాళ్ళం. మేమందరం ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి గత 10 సంవత్సరాలుగా కాకినాడ పరిసర ప్రాంతాలలో చదువుకున్న గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా మినిమం 2000 మంది వరకు నోటు పుస్తకాలు, పెన్లు ఇవ్వడం జరుగుతుంది. మెయిన్లీ ఆంధ్రభారతి స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా స్కాలర్షిప్ ప్రొవైడ్ చేయడం, వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ బాగా చదువుకున్న వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం, మా టైంలో మాకు చదువులు చెప్పిన గురువులకి, టీచర్లకి అందరికి కూడా రిటైర్ అయినప్పుడు రిటైర్ పెన్షన్ చేయడం, మాకు తోచిన విధంగా మినిమం ఒక 10 lakhs budget కేటాయించుకొని ఇయర్లీ అందరికీ వివిధ వివిధ రకాలుగా సహాయం చేయడం జరుగుతుంది. దీనికి మెయిన్లీ మా గ్రూప్కి ప్రెసిడెంట్ కింద ఆర్ వెంకటేష్ గారు ఎన్నుకున్నాం. వాళ్ళు ఉమామహేశ్వరరావు, ఈతా శ్రీనివాస, గురుప్రసాద్, శ్యామ్ సురేష్ వీళ్ళందరూ కూడా సహాయంతో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
సంఘం తరపున ప్రతి సంవత్సరం మేము చేసే సేవా కార్యక్రమాలకి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న మా తోటి స్నేహితులకి అందరికీ కూడా ధన్యవాదాలు. మాకు సహకరిస్తున్న ఆనందభారతి హెడ్ మాస్టర్ గారికి, మిగతా ఉపాధ్యాయులకి అందరికీ కూడా ధన్యవాదాలు.